Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ అండి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం మూడు గిత్తలు ఉన్నాయండి. మూడు గిత్తలు ఏ విభాగంలో ఉన్నాయి తెలుసుకుందాము. మొదటిగా ఈ గిత్త పేరండి భీముడండి. ఈ గిత్త నాలుగు పళ్ళ విభాగంలో ఉంది. ఈ గిత్త పేరు భీముడండి. ఇప్పుడు ప్రజెంట్ నాలుగు పళ్ళ విభాగంలో ఉంది. ఇంకొక గిత్తను పరిచయం చేస్తానండి. ఈ గిత్త పేరు అండి మహేష్ బాబు అండి. ఫ్రెండ్స్ నవ్వకండి, ఈ గిత్త చాలా అందంగా ఉంటుందని అన్నయ్య ముద్దుగా మహేష్ బాబు అని పెట్టి పిలుచుకుంటాడండి ఈ గిత్తని. ఈ గిత్త మహేష్ బాబు అండి ఈ గిత్త పేరు.
వాడు జారి పడిపోయింది మా వాడిదే అనుకుంటా.
ఈ గిత్త కూడా నాలుగు పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త వచ్చేసరికి అండి ఆరు పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త పేరు ధ్రువ అండి. ఈ గిత్త పేరు ధ్రువ అండి. ఆరు పళ్ళ విభాగంలో ఉంది. చూసారు కదండి, మొత్తం మూడు గిత్తలు అయితే ఉన్నాయి. ధ్రువ, మహేష్ బాబు, భీముడు, ఈ మూడు గిత్తలు అయితే ఉన్నాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.